సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు పద్దెనిమిదవ తేదీ పట్టణంలో అన్ని సచి అన్ని వార్డు సచివాలయాల దగ్గర పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఆ ధర్నా కార్యక్రమ ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, పట్టణంలో ప్రతి పేదవానికి రెండు సెంట్ల స్థలం ఇవ్వాలి. అదేవిధంగా ఖాళీ స్థలం ఉన్నవారికి ప్రతి ఒక్కరికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇంటి ఇల్లు నిర్మించుకోవడానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహ ఆర్థిక సహాయాన్ని ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిజంగా వైసీపీ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పేదలకు గ్రామాల్లో ఒకటిన్నర సెంటు, పట్టణాల్లో ఒక సెంటు చొప్పున ఇళ్ల స్థలాలు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ ఇళ్ల స్థలాలు పట్టణాలకు సుదూరంగా నివాస యోగ్యం కాని ప్రాంతాల్లో కేటాయించడం జరిగింది. అందులో చాలామంది పేదలకు ఇప్పటి వరకు ఇంటి స్థలాలు కూడా చూపించలేదు. ప్రభుత్వం ఇచ్చే ఒక సెంటు స్థలము పేదవానికి ఏమాత్రం సరిపోలేదని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు ఆనాడే వైసీపీ ప్రభుత్వానికి చెప్పినప్పటికీ బేఖాతరు చేయకుండా వాటి ప్రభుత్వం మొండిగా ముందుకు తీసుకెళ్ళింది. కాకి లెక్కలతో ముప్పై రెండు లక్షల మందికి ఇంటి పట్టాలు ఇచ్చినప్పటికీ పేదలకు ఇండ్ల ఇండ్ల స్థలాల పట్టాలు సుముఖ చూపలేదు. అదేవిధంగా ప్రతి పేదవానికి ఖచ్చితంగా రెండు సెంట్ల స్థలము, అదేవిధంగా ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలనే డిమాండ్తో పట్టణంలో అన్ని సచివాలయంలో ధర్నా చేస్తూ ఉన్నాము. ఆ ధర్నాకు కూడా లబ్ధిదారులను ఈ రోజు నుంచే సేకరించి వాళ్ళ దగ్గర అర్జీలు పెట్టే విధంగా కూడా సమర్పించేదాన్ని కూడా పట్టణంలో పెద్ద ఎత్తున స్వీకరిస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నాం. సుదర్శన్, సిపిఐ పట్టణ కార్యదర్శి, ఆదోని.